బ్రేకింగ్ లో చూస్తున్నాం. శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. బృందాలుగా విడిపోయి సిట్ అధికారులు సోదాలు చేస్తున్నారు. ల్యాబ్లో అదనపు ఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో ఈ తనిఖీలు చేపట్టారు. పోలీస్ గెస్ట్ హౌస్ లో సిట్ చీఫ్ త్రిపాఠి ఉన్నత స్థాయి సమీక్ష జరిపారు. ల్యాబ్లో కొన్ని రికార్డ్స్ ను సిట్ సీజ్ చేసింది. తిరుమలలో 4 గంటల పాటు దర్యాప్తు కొనసాగింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. బృందాలుగా విడిపోయి సిట్ అధికారులు సోదాలు చేస్తున్నారు. ల్యాబ్లో అదనపు ఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో ఈ తనిఖీలు చేపట్టారు. పోలీసు గెస్ట్ హౌస్ లో సిట్ చీఫ్ త్రిపాఠి ఉన్నత స్థాయి సమీక్ష కూడా జరిపారు. అలాగే ల్యాబ్లో కొన్ని రికార్డ్స్ ను సిట్ సీజ్ చేసింది. ఇక తిరుమలలో 4 గంటల పాటు ఈ దర్యాప్తు కొనసాగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సురేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సురేష్, ఏం జరుగుతోంది? సిట్ దర్యాప్తు చాలా వేగంగా చేస్తోంది అంటున్నారు. అలాగే ఇప్పటి వరకు ఎలాంటి కార్యకలాపాలు చేసింది, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటోంది?
రైట్ రమణబాబు, సిట్టు ఏర్పడిన తర్వాత శ్రీవారి లడ్డూ నెయ్యి కల్తీ వ్యవహారం చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. తాజాగా ఇవాళ ఉదయం 11 గంటల నుంచి దాదాపు 4.5 గంటల సమయం వరకు దాదాపు ల్యాబ్లో తనిఖీలు నిర్వహించారు. ల్యాబ్లో కొన్ని రికార్డ్స్ కూడా సీజ్ చేసి ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ ల్యాబ్ రికార్డ్స్ తీసుకొచ్చి ఆ ల్యాబ్ రిపోర్ట్ని తయారు చేస్తూ ఉన్నారు. తాజాగా చూసుకున్నట్టయితే ఉదయం 11 గంటలకి సిట్ చీఫ్ సర్వేశ త్రిపాఠితో పాటు ఐజీ గోపీనాథ్ జట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో పాటు పూర్తి స్థాయిలో టీం ల్యాబ్కు చేరుకుంది. ఈ ల్యాబ్లో పూర్తిగా లడ్డూ నాణ్యత ఎంత మేరకు పరీక్షించవచ్చని తనిఖీలు నిర్వహించారు. మరోవైపు ఐజీ గోపీనాథ్ జట్టి ఆధ్వర్యంలో కావచ్చు, అదనపు ఎస్పీ వెంకట్రావు టీం ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ ల్యాబ్లో ఆ నెయ్యి శాంపుల్స్ సేకరించారు. గతంలో ఎవరు పనిచేశారు, దాదాపు మార్చి నుంచి ఇప్పటివరకు స్టీల్ వరకు రికార్డ్స్ పరిశీలించారు. ఆ రికార్డు కూడా సీజ్ చేసినట్టు సమాచారం అయితే ఉంది. మరోవైపు ఆ టైంలో ఎవరు పనిచేశారు, ఆఫీస్ సబార్డినేటర్లు, జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు పనిచేసిన వారిని కూడా 1 to 1 face to face కూడా దాదాపు గంటల కొద్దీ వాళ్ళు విచారించారు. ఎన్ని గంటలకు నెయ్యి ట్యాంకర్లు వస్తుంది, ఆ నెయ్యి ట్యాంకర్లు ఎన్ని గంటలకు వచ్చిన తర్వాత ఏ రకంగా టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత శ్రీవారి ఆలయం వద్ద ఉన్న స్టోర్ ధరకి ఎలా పంపిస్తారనే అంశంపై పూర్తి స్థాయిలో సిట్ అధికారులు దర్యాప్తు నిర్వహించారు. మరో ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఇప్పుడు ఒక డిఎస్పీ, సిఎల్ కూడా లోపల రిపోర్ట్ తయారు చేస్తున్నారు. ఇవాళ 4.5 గంటల సమయం ల్యాబ్లోనే గడిపారు సిట్ అధికారులు కావచ్చు. మరోవైపు సిట్ చీఫ్ త్రిపాఠి కూడా అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. పూర్తిగా చాలా రకంగా చూసుకుంటే సిట్ చాలా దూకుడుగా వ్యవహరిస్తుందని చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో నిజాలు నిగ్గు తేల్చేందుకు, మరోవైపు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు కూడా కీలకంగా తీసుకున్నారు. ఇవాళ సిట్టు చీఫ్ తిరుపతి బయలుదేరుతూ కూడా మీడియాతో కూడా మాట్లాడకుండా తిరుపతికి వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతుంది. దేశవ్యాప్తంగా శ్రీవారి లడ్డూపై అపోహలు, అలాగే స్వామివారి లడ్డు సంబంధించిన కల్తీ వ్యవహార ఘటన దుమారం రేగడంతో సిట్టు నియమించారు. ఆ రకంగా చూసుకుంటే దీనికి సంబంధించిన బాధ్యులను గుర్తించేందుకు, అలాగే ఇప్పుడు తాజాగా మరో 2 కంపెనీల నెయ్యి ల్యాబ్ తీసుకొచ్చారు. వాటిని కూడా సిట్టు బృందం స్వయంగా పరిశీలించింది. ఆ తీసే ప్రక్రియను ఎలా తీస్తారు, ఎలా టెస్ట్ చేస్తారనే విధంగా సిట్టు చీఫ్ సర్వేశ్వర త్రిపాఠి కూడా స్వయంగా పరిశీలించి ఆ ల్యాబ్లో ఉన్న అన్నిటి కూడా పరిశీలించారు. కొన్ని ల్యాబ్ రికార్డ్స్ కూడా సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ రకంగా చూసుకుంటే చాలా వేగంగా దూకుడుగా సిట్ పనిచేస్తుందని చెప్పుకోవాలి. మరోవైపు రేపు కూడా సిట్టు దర్యాప్తు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఒకవైపు, అలాగే సిట్టు దర్యాప్తు మరోవైపు కొనసాగుతున్న తరుణంలో హాట్ టాపిక్గా మారిపోయిందని చెప్పుకోవాలి. తిరుమల ఈ వ్యవహారం ఎక్కడికి దాకా తీసుకెళ్తుందో, లడ్డూ నెయ్యి కల్తీ వ్యవహారాలు ఎవరి పాత్ర ఏంటి, గతంలో ఉన్న పాలకులు కావచ్చు, అధికారుల పాత్ర ఏంటి అన్న విషయం మరోవైపు పూర్తిగా దర్యాప్తు చేయనున్నారు. ఇప్పుడు తాజాగా అదనపు ఎస్పీ వెంకట్రావు కూడా శ్రీవారి ఆలయం లడ్డు వైపు ఉన్న గీ స్టోరేజ్ దగ్గరికి వెళ్ళి కూడా ఎన్ని వేల కేజీలు నెయ్యి ఇక్కడ స్టోర్ చేసి ఉంటారు, ఆ రకంగా ఒక రోజుకి ఎన్ని వేల కేజీలు నెయ్యి తిరుమల చేరుకుంటుంది అనే అంశాన్ని ఆయనే స్వయంగా పరిశీలించారు. పూర్తి స్థాయిలో సిట్ వేగంగా స్పందిస్తూ వస్తుంది. ఆ రకంగా దర్యాప్తు కూడా చేస్తుంది Ramana Babu.
Okay, thank you Suresh.